Doctor BR Ambedkar youth organisation తరఫున గత 10 సంవత్సరాల నుంచి రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా మరి అనేక కాలేజీలో ఎగ్జామ్స్ పెట్టి పిల్లలందరూ కూడా రాజ్యాంగం విలువలు, హక్కుల గురించి, మరి ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిన మరి హక్కుల గురించి ప్రజలందరికీ కూడా, విద్యార్థులకు కూడా ఈరోజు పాఠ్యాంశంలో చేర్చాలని ఆ సందర్భంగా మేము పరీక్షలు పెట్టి వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం ఆమోదించిన నవంబర్ 26 సందర్భంగా ప్రజలందరికీ కానీ దేశంలో కానీ మరి నాయకులు కూడా రాజ్యాంగబద్ధంగా నడవాలని చెప్పుకుంటున్నారు. రాజ్యాంగబద్ధంగా నడవకుండా వాళ్ళ యొక్క విధి విధానాలు మర్చిపోయి ప్రజాస్వామ్యంలో జీవిస్తున్నామా, మనం ఎలా జీవిస్తున్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా ఆత్మ పరిశీలించుకోవాలి. ఈ సందర్భంగా ప్రజాస్వామ్యంలో కూడా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగబద్ధంగా నడవాల్సిన ఆయన ఏదైతే మహనీయుడు మరి ఈ దేశం కోసం 100 సంవత్సరాలు మరి జీవితాన్ని త్యాగం చేసి 60 సంవత్సరాలకి ప్రాణాన్ని త్యాగం చేసిన మహనీయుడికి ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకోవడానికి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నాయకులు ఈరోజు తూతు మంత్రంగా ఆయన ఫలాలను అయితే అనుభవిస్తున్నారు. కానీ మరి అంబేద్కర్ గారిని నిజమైన కోరుకున్న రాజ్యాంగాన్ని అమలు చేయటానికి ఈ రాజకీయ పార్టీలు అందరూ కూడా అమలు చేయకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు చేస్తున్నారు. ఇప్పటికైనా మానుకొని ప్రజాస్వామ్యం ప్రజలకి మనం సేవ చేయాలి, ప్రజలు ఎన్నుకున్నారని ప్రజాస్వామ్యంలో అందరూ కూడా ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల ప్రకారంగా నడవాలని ప్రతి ఒక్కరు కూడా జీవించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.